SC వర్గీకరణపై అధ్యయనానికి విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏర్పాటైన ఏకసభ్య కమిషన్ గడువును ప్రభుత్వం పొడిగించింది. కమిషన్ అభ్యర్థన మేరకు ఈ నెల 26 నుంచి మార్చి 11 వరకు 45 రోజుల పాటు పొడిగింపునిచ్చింది. ఇప్పటికే కమిషన్ జిల్లాల పర్యటన పూర్తయింది. మొదట్లో వివిధ శాఖలకు సంబంధించి 5 ఏళ్ల సమాచారాన్నే కమిషన్ క్రోడీకరించగా, ఆ తర్వాత 10 ఏళ్ల వివరాలను సమీకరించింది. కొన్ని కీలకమైన శాఖల్లో ఎస్సీ ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు తదితర వివరాలను రాజీవ్ రంజన్ మిశ్రా తీసుకుంటున్నారు. వివిధ పథకాల్లో ఎస్సీ లబ్ధిదారుల వివరాలను గ్రామ, వార్డు సచివాలయ శాఖ నుండి తెప్పించారు. ఈ ప్రక్రియ దాదాపుగా పూర్తయింది. మార్చి 11 వరకు గడువు ఉన్నా ఫిబ్రవరి 15లోగానే ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశమున్నట్లు తెలుస్తోంది.